నెక్స్ట్ ఇంకోటి ఏదన్నా ఆవి ఆవిరి కుడుం ఇడ్లీ ఏది ఇందులోనే ఉందా? ఇది వేసాక మళ్ళీ నెక్స్ట్ ఆవిరి కుడుం ఇడ్లీ వేస్తారు. చిట్టి ఇడ్లీ ఇవి, ఇదే గీకారం ఇడ్లీ అంటారు. వేపుడు శనగపప్పు చట్నీయా అందులోకి గీకారం దో- ఇడ్లీ.
నక్షత్ర.
ఇప్పుడు ఇడ్లీ అండి ఇది. ఇది చాలా స్ట్రెంత్, ఇది పిల్లలకి చాలా మంచిది కూడా. ఇది హెల్దీ హెల్దీ ఫుడ్ ఇది. చిట్టి ఇడ్లీ రెడీ అయింది ఇక్కడ. చిట్టి చిట్టి ఇడ్లీ, గీ బటర్ ఇడ్లీ రెడీ. ఇందులో నెయ్యి వేసుకుంటే ఎక్స్ట్రాడినరీ టేస్ట్ ఉంటుంది. అమ్మ తీసుకోదా, టేక్ your tiffin. బాగుందా?
బాగుంది.
గుడు రెడీ అయింది. ఆవిరి గుడిలో ఫుల్గా నెయ్యి రంగరించేసాడు దాన్ని నిండా. నెయ్యి బాగా ముంచుకో.
బాగుంది.
ఎలా ఉంది?
బాగుంది.
చాలా స్ట్రెంత్ ఇది ఆవిరి గుడుము. ముందు మీ అమ్మ పెట్టాలి, కొంచెం వెయిట్ అయినా పెరుగుతుంది.
ఎప్పుడు ఫేస్ రివ్యూ ఇవ్వదు.
క్యాచ్. ఇంకో పక్కన లైవ్ మ్యాచ్ వస్తుంది, ఇండియా ఇంగ్లాండ్. ఏ ఎన్నో టీ ట్వంటీ క్రిష్?
నాలుగు.
Fourth T twenty. Sound.